Hyderabad real estate market పునర్నిర్మించడానికి వినూత్న బ్లూ ప్రింట్ ఆవిష్కరించిన ఎంఎస్ఎన్ రియాల్టీ రాబోయే ఐదు సంవత్సరాల్లో ప్రధాన ప్రదేశాల్లో ఇరవై మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో హైదరాబాద్ యొక్క స్కైలైన్ అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకుందని తెలిపారు. హైదరాబాద్ ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు MSN realty real estate market ప్రధాన భాగస్వామ్యాన్ని కోరుకునే ఇరవై మిలియన్ చదరపు అడుగుల నివాస వాణిజ్య స్థలాన్ని సృజనాత్మకంగా అభివృద్ధి చేయడం ద్వారా హైదరాబాద్ జీవన విధానాన్ని మార్చేందుకు సిద్ధంగా ఉందని తెలిపారు. ఔషధ పరిశ్రమలో దానికున్న గొప్ప వారసత్వ సంపద ద్వారా కంపెనీ తన రియల్ ఎస్టేట్ వెంచర్లను ముందుకు తీసుకెళ్తుందని, నాణ్యత, సృజనాత్మకత, వివరాలపై ఖచ్చితమైన దృష్టిని కేంద్రీకరిస్తుందని వారు తెలిపారు. రాబోయే ఐదేళ్లలో హైదరాబాద్లోని నియోపోలిస్, మంచిరేవుల, తెల్లాపూర్, పటాన్ చెరువు, ఇస్నాపూర్ వంటి అత్యధిక కోరుకునే ప్రదేశాల్లో నివాస వాణిజ్య స్థలాలను అభివృద్ధి చేయాలని ఎంఎస్ఎన్ రియాల్టీ యోచిస్తుందని తెలిపారు. సంస్థ యొక్క రాబోయే ప్రాజెక్టులో ప్రీమియం అపార్ట్మెంట్లు, వాణిజ్య స్థలాలు ఉన్నాయని, అవి ప్రపంచ స్థాయి ప్రమాణాలకు అనుగుణంగా ఆధునిక పట్టణ జీవన అవసరాలు తీర్చడానికి రూపొందించబడ్డాయని తెలిపారు. ఈ సందర్భంగా నిర్వా
From Neopolis. First, after Neopolis, no, in five years' time, as I mentioned, no, we may have target around twenty million square feet of construction in the different different areas like Manchirevula and other parts also. We have some land back, no, we will complete that part. To start with, no, we are going for high-end uh, apartments, and future, no, definitely we will look for the the H I G, M I G type of thing also for affordability of the next level people. Is our target. అంటే ఇప్పుడు డౌన్వర్డ్ ట్రెండ్లో ఉండొచ్చు. మేము మా ఐడియా స్టార్ట్ చేద్దాం అనుకున్నది almost a year back.
How many
A year back year back we thought to go for the realty sector. At that time only we acquired this Neopolis land, other thing. At that time it was reasonably good. But today also definitely, see, any business, so it will be a cycle. Today it may be the top, slowly it may come down. Again after some time, no, it will come to the top. Not only realty business, take pharma, any, any business, no, the time will be the different. I don't consider that this is a dull period today. After some time, no, definitely it will pick it up.
మీకు ఎన్ని ఎకరాల ల్యాండ్ బ్యాంక్?
చెప్పాను కదా, we have fifteen acres.